Tamil Thalaiva super star rajinikanth తన స్వచ్ఛంద ప్రణాళికలను ప్రారంభించబోతున్నారని, rajinikanth చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసి పేదలకు సేవ చేయబోతున్నారని, అందులో భాగంగానే చెన్నై శివారు ప్రాంతంలో 12 ఎకరాల భూమిని కొనుగోలు చేసి ఆ భూమిలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను నిర్మించబోతున్నారు. దానికోసం 200 కోట్లకు పైగా ఖర్చు పెట్టబోతున్నారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
విజ్ఞాన్ గారు, super star rajinikanth గారు పేదల కోసం సేవ చేసేందుకు ఒక చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఆ Charitable Trust పేరిట 12 ఎకరాల పొలాన్ని ఆయన కొనుగోలు చేసి ఆ 12 ఎకరాలలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని నిర్మించబోతున్నారని, దానికోసం 200 కోట్ల రూపాయల పైగా ఖర్చు పెట్టబోతున్నారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి, నిజంగానే ఆయన పేదల కోసం సేవ చేసేందుకు ట్రస్ట్ను ఓపెన్ చేశారా, దానికోసం 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారా అంటే ఏం చెప్తారు?
rajinikanth గారికి ఎప్పటి నుంచో, not only rajinikanth గారు కాదు, అసలు ఇది ఎంత వీళ్ళకి ఎందుకు ఇలా ఉంటుందో తెలియదు కానీ నిజంగా చాలామంది గర్వపడాలి. బిజినెస్లు అందరూ చేస్తారు. ఇప్పుడు అంబానీలు, అదానీలు, జంజన్ వాళ్ళు అందరూ బిజినెస్లు చేస్తారు, కోట్లకు పడగెత్తుతారు. ఎప్పుడో చాలా రేర్గా చాలామందికి చారిటీలు పెట్టాలని అనిపిస్తుంది. మిగతా వాళ్ళందరికీ ఎంత డెవలప్ అవ్వాలనిపిస్తుంది. కేవలం మన సినిమా వాళ్ళే అప్పట్లో మన ఎన్టీఆర్ గారు కానివ్వు, ఏఎన్ఆర్ గారు కానివ్వు, జయలలిత గారు కానివ్వు, ఎంజీఆర్ కానివ్వు, అందరూ గతం నుంచి ఇప్పటి వరకు మనము విన్న వాళ్ళందరి పేర్లు, ఇప్పుడు ఉన్న చిరంజీవి గారు కానివ్వు, rajinikanth గారు కానివ్వు, బాలకృష్ణ గారు కానివ్వు, వీళ్ళందరూ కూడా ఎంత సంపాదించినా కూడా అంతకు మించి చారిటీ ట్రస్ట్లు పెట్టి బాగా రన్ చేస్తారు. The only reason ఏంటంటే అభిమానించే వాళ్ళు ఉంటారు కదా, ఈజీగా విరాళాలు ఇస్తారు. ఇప్పుడు ఎక్కడన్నా మనకి వరద బాధితులు ఏమన్నా అయినా, లేకపోతే సునామీలు వచ్చినా ఫస్ట్ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎందుకు స్పందిస్తారంటే వీళ్ళని చూసి 10 మంది విరాళాలు ఇస్తారు. వీళ్ళు ఇచ్చిన విరాళాలు ఆ ట్రస్ట్కి వీళ్ళు ఇస్తారు. సో ఆ క్యాపబిలిటీ ఉంది వీళ్ళకి, అది దేవుడు ఇచ్చిన అదృష్టం అని చెప్పుకోవాలి నిజం చెప్పాలి అంటే. అండ్ ఆ గుణం ఉండడం కూడా చాలా, అంటే స్టార్లు బోల్డ్ మంది ఉంటారు, అందరూ ట్రస్టులు పెట్టరు కదా, చాలా తక్కువ మంది ఉంటారు. ఆ గుణం ఉండడం కూడా చాలా గ్రేట్. మేలు బంగారం అంటారు ఈయన, అందుకే తలైవా అంటారు అన్న. అసలు ఆయన rajinikanth అంటే అందరికీ అభిమానమే. అందుకే ఆయన పార్టీ పెట్టినప్పుడు పెట్టండి పెట్టండి మిమ్మల్ని గెలిపించే బాధ్యత మాది అని అందరూ అన్నా కూడా ఎందుకో పెట్టాడు, తర్వాత వెనక్కి తగ్గాడు, తెలియదు మరి ఎందుకో. Even though మన సేవా కార్యక్రమాన్ని తాగకూడదు కదా, అవి కంటిన్యూ చేస్తూ ఉంటూ ఇప్పుడు చెంగల్పట్టు ఆ ఏరియా తమిళనాడు నుంచి 45 కిలోమీటర్స్ ఉంటే మధ్యలో తిరుప్పూరు అనే ఏరియా ఉంటుంది. అక్కడ ఒక 12 ఎకరాల ల్యాండ్ కొని ఒక పేదల కోసం హాస్పిటల్ నిర్మిద్దాం అనుకున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకో విషయం మళ్ళీ చెప్పాలి, ఇందాక మనం చెప్పుకున్న పేర్లన్నీ కూడా మన సినిమా తారలు ఎక్కువ విరాళాలు సేకరించి ఏదో మంచి పనులు చేస్తారని ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ కూడా మంచి చేసే మంచి పనులలో ఫస్ట్ ప్రిఫరెన్స్ హాస్పిటల్స్కి ఇస్తారు తెలుసా. అది ఎంత గొప్ప విషయం నిజంగా. ఇప్పుడు మహేష్ బాబు కూడా ఎన్ని చార్టీలు చేసి ఫస్ట్ ప్రిఫరెన్స్ గుండె ఆపరేషన్లకు దేనికో ఇస్తాడు. ఇప్పుడు మన ఉపాసన చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఏదన్నా ఉంటే అపోలోలో చికిత్స లేదా చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ద్వారా అదొక సేవ. మనకి ఇంకా బసవతారకం గురించి ఎంత చెప్పినా తక్కువే. క్యాన్సర్కి ఫ్రీ ట్రీట్మెంట్ అక్కడ. ఇట్లా చాలామంది చాలా రకాలుగా హాస్పిటల్ సేవలు ఫస్ట్ ఇస్తారు. అంటే అది ప్రజలకు ఫస్ట్ ఇంపార్టెంట్ అదే కదా, ముందు ఆరోగ్యం బాగుంటే వాడు ఏ పనులైనా చేసుకుంటాడు. మనం తిండి పెడితే ఎంతసేపు అది అరిగినంత వరకే కదా. సో ఎంతవరకైనా మనిషి బాగుండాలి అనే ఒక ఫీలింగ్ మన సినిమా తారలకు ఎందుకు కలుగుద్దో తెలియదు, కానీ మంచి మనసు నిజంగా చెప్పాలి అంటే. అండ్ ఇప్పుడు ఆయన హాస్పిటల్ నిర్మించి కనీసం ఒక 1000 పడకలు ఏవో అవుతాయంట, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. చెన్నై నుంచి కూడా ఒక 45 కిలోమీటర్స్ దూరమే, కేవలం పేదవాళ్ళకి మాత్రమే. అండ్ ఒక 200 కోట్ల వరకు దానికి ఇన్వెస్ట్మెంట్ అవుతే రేపో ఎల్లుండో భూమి పూజ చేస్తారని చెప్పేసి ఒక న్యూస్. అండ్ ఇది పక్కన పెడితే ఈయన మీద ఎన్ని విమర్శలు వచ్చినా, ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నా, ఇప్పుడు మొన్న కావేరీ జలాల వివాదం వచ్చినప్పుడు కూడా ఎవరేమంటారా అని పట్టించుకోకుండా బెంగళూరుకి వెళ్ళి ఆయన చిన్ననాటి కండక్టర్గా పనిచేసినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చక్కగా ఆలింగనం చేసుకొని వచ్చాడు. అండ్ అలాగే అంటే డౌన్ టు ఎర్త్ అంటే ఏంటో చెప్తున్నా, మొన్న కూడా కడపకో ఇక్కడికి ట్రైన్లో వచ్చాడు, చాలా సింపుల్గా వచ్చి వెళ్ళిపోయాడు, ఎందుకు వచ్చారో ఏంటో. అండ్ నిన్న అంబానీ పెళ్ళికి వెళ్ళినప్పుడు కూడా చాలామంది ట్రోల్ చేశారు, ఏమని, rajinikanth గారు పని మనిషి నువ్వు వెనకపో, మేము కదా ఫోటో దిగాలన్నట్టుగా. బట్ అక్కడ అట్లాంటిది ఏం జరగల. ఆయన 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 చెప్పింది వేరు, వీళ్ళు ట్రోల్ చేసేది వేరు. ఆయనకు ఆ గుణం ఎప్పుడూ ఉండదు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఇంటి దగ్గరకు వచ్చే ప్రతి అభిమానులను కూడా ఆప్యాయంగా పలకరించే పంపిస్తారు rajinikanth గారు ఈ వయసులో కూడా. అందుకే 80 ఏళ్ళు వచ్చినా, 90 ఏళ్ళు వచ్చినా, 100 ఏళ్ళు వచ్చినా ఆయన హీరోనే. మిగతా వాళ్ళందరూ కూడా ఒక 60 క్రాస్ అయినా 70 క్రాస్ అయినా క్యారెక్టర్ ఆర్టిస్టులు అవుతారు, కానీ rajinikanth గారికి 100 ఏళ్ళు వచ్చినా ఆయన హీరోనే. సో వీళ్ళకే వస్తాయి ఇట్లాంటి ఆలోచనలన్నీ. సో ఇప్పుడు ఆయన నిర్మించబోయే హాస్పిటల్ మాత్రం రేపెల్లుండి భూమి పూజ ఉంది. మరి దానికి ఎంతమంది మహామహులు వస్తారో ప్రారంభించడానికి చూడాలి. అది అంటే మొన్న ఇక్కడ ఎన్టీఆర్ శతదినోత్సవాలకు వచ్చినప్పుడు కూడా రకరకాలుగా ట్రోల్ చేశారు. ఈ మధ్య కాలంలో ఆయన ఎందుకు ఇట్లా వరుస వివాదాలకు కేంద్ర బిందువు అవుతున్నాడో తెలియదు కానీ ఆయన సినిమా లాల్ సలాం కూడా సరిగ్గా ఆడలా మొన్న, జైలర్ ఒకటే బాగా హిట్. సో ఇట్లా ఇప్పుడు ఈ హాస్పిటల్ ఏంటంటే దిష్టిపోయినట్టు అయింది rajinikanth గారి పైన. ఆ అనౌన్స్మెంట్ రాగానే ఎంత హ్యాపీ అంటే ట్రోల్ చేసే వాళ్ళకు కూడా ఒక్కసారిగా మొహం మీద ఒక సమాధానం చెప్పినట్టుంది. మరి మనుషులు ఫస్ట్ ఎలాంటి వాళ్ళో తెలుసుకోండి, తర్వాత ట్రోల్ చేయండి అని చెప్పడానికి ఆస్కారం ఉంది.
ఓకే, అసలు rajinikanth గారు ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి దృక్పథంతో, ఆ ఉద్దేశంతోనే ఫస్ట్ రాజకీయాల్లోకి రావాలనుకున్నారు. ఒక పార్టీని పెట్టబోతున్నాను అంటూ కూడా ఆయన అనౌన్స్ చేశారు. ఆ విధంగానే కార్యకర్తలు అలాగే ఆయన అభిమానులతో కూడా చాలాసార్లు భేటీ అయ్యారు. కానీ ఎందుకో తెలియదు కానీ ఆయన పార్టీ పెట్టేటువంటి యోచన నుంచి తప్పుకున్నారు. తర్వాత ఆయన ఎట్టి పరిస్థితుల్లో పేదవాళ్ళకైతే సహాయం చేయాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఆయన ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని కట్టించబోతున్నారని, దాంట్లో కొన్ని వేల మంది పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించబోతున్నారు, దానికోసం 200 కోట్లకు పైగా ఆయన ఖర్చు పెడుతున్నారు అంటూ కూడా వార్త వస్తున్న నేపథ్యంలో ఏంటి నిజంగానే ఆయన కట్టించబోతున్నటువంటి హాస్పిటల్స్లో ఉచిత సేవలు ఉండబోతున్నాయా అంటే ఏం చెప్తారు?
హ్యాపీగా. ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చాము అనేది గుర్తుపెట్టుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. దాంట్లో ఫస్ట్గా చెప్పుకునే పేరు rajinikanth గారు అని చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ మాటలు చెప్పాను అంటే జైలర్ సినిమా చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. జైలర్ సినిమా ఎంత పెద్ద హిట్టో తెలుసు, అందులో నటించిన rajinikanth గారు అప్పటికి ఎంత పెద్ద హీరోనో తెలుసు, ఆయన కోసం సైడ్ క్యారెక్టర్లు చేసిన వాళ్ళు కూడా ఎంత పెద్ద హీరోలో తెలుసు.
అవును
అటు మోహన్ లాల్ గారు కానివ్వండి, ఇటు మన శివన్న కానివ్వండి, వచ్చారు కూడా. అవునా? ఆ సినిమాలో సీన్ చెప్పనా, 2 సీన్స్. rajinikanth గారి కొడుకు వేషం వేసిన ఆయన అడ్రస్ లేదు, అబ్బాయి ఎవరో ఎవరికి తెలియదు.
అవును
అంటిల్ అండ్ అన్లెస్ ఈ సినిమా వచ్చాడు కాబట్టి ఈయన ఎవరా అని వెతికితే తప్ప తెలియదు. అంతకుముందు అడపదడప 4 సినిమాలు చేసి ఉంటాడు. నా కొడుకు క్యారెక్టర్, తండ్రి క్యారెక్టర్, కొడుకు షూ తుడుస్తాడు.
అవును.
ఏ హీరో ఒప్పుకుంటాడు ఇవాళ రేపు? ఒక్క హీరోని ఒప్పుకుంటాడు? అసలు సీన్ రాయడానికి డైరెక్టర్లు అయినా రైటర్లను ధైర్యం చేస్తాడా? చేయడు. నెక్స్ట్ ఆ మనవడి కాళ్ళు తుడుస్తాడు, షూ వేస్తాడు. ఇది డౌన్ టు ఎర్త్ అంటే ఆ ఒక్క ఎగ్జాంపుల్ చాలు. ఇంకా ఇంకా ఎన్నైనా మాట్లాడుకోవచ్చు అది.